Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచుకొనుడి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనము. ఒక వ్యక్తి ఆలోచించేవే ఆ వ్యక్తి జీవితాన్ని రూపకల్పన చేస్తాయి తప్ప ఆ వ్యక్తి చేసేవి లేదా మాట్లాడేవి కావు. ఒక వ్యక్తి ఆలోచనలే ఆ వ్యక్తి మాటల్ని, చేతల్ని నిర్ణయిస్తాయి. తన ఆలోచనలకు భిన్నంగా ప్రవర్తించాలని, మాట్లాడాలని ఒక వ్యక్తి ప్రయత్నించవచ్చు. తన మనసులో తానేం ఆలోచిస్తున్నాడో బయటపడకుండా ఉండేందుకు అతడు జాగ్రత్త పడవచ్చు. కానీ అది కేవలం వృధా. ఎందుకంటే అతని మాటల్లోనూ అతని చర్యల్లోనూ అతని ఆలోచన విధానం తప్పక బయటపడుతుంది. ఒక వ్యక్తిని నియంత్రించేది ఆ వ్యక్తి ఆలోచనలే. ఒక వ్యక్తి ప్రవర్తనను బట్టి అతని ఆలోచన విధానాన్ని ప్రజలు తప్పక గ్రహించగలరు. పౌలుకు మానవ మనసేంటో, దాని స్వభావమేంటో బాగా తెలుసు. అందుకే అతడు ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతిగలవో వాటిపైన మనసును కేంద్రీకరించమని సలహా ఇచ్చాడు. వాటిపైన మనం మన మనసుల్ని కేంద్రీకరించినప్పుడు అవి మన సారూప్యాన్ని పూర్తిగా మార్చివేస్తాయి. పౌలు రాసిన పై వచనాన్ని మనసులో ఉంచుకుని ఎఫ్జి బరోస్ ఇలా ఒక కవిత రాశాడు. ఉన్నత శిఖరాలకు చేరాలంటే ఉన్నతమైన తలంపులకు చోటివ్వు. పవిత్రమైన తలంపులు హృదయాన్ని పవిత్రతతో నింపివేస్తాయి. దయా తలంపులు నిన్ను మంచివాణ్ణిగా తయారు చేస్తాయి. నీ తలంపులు ఎలా ఉంటే నీ జీవితం కూడా అలానే ఉంటుంది. ఏది సత్యమో, ఏది న్యాయమో దాన్ని గురించి ఆలోచించు. గౌరవప్రదమైన తలంపులు నీకు గౌరవాన్ని తెచ్చిపెడతాయి. మంచిని ఆశించు, శాంతిని కోరుకో, పవిత్రంగా జీవించు, పదుగురి మేలును వాంఛించు, నీకు మేలు జరుగుతుంది. దేవుని గురించి ఎక్కువగా ధ్యానించు, ఎప్పుడూ ధ్యానించు. అప్పుడు ఆయన సారూప్యం నీలో రూపుదిద్దుకుంటుంది. నీ శరీరము ఆయన ఆలయమన్న వాస్తవాన్ని మరచిపోకు. ఆయన పరిచర్యకై నిరంతరం దానిని పవిత్రంగా కాపాడుకో. నీ ముందున్న శిక్షణను నిర్లక్ష్యం చేయకు. విజయవంతమైన క్రైస్తవ జీవితం కోసం నీకు శిక్షణ తప్పక అవసరం. చెడు తలంపులను ప్రక్కన పెట్టి మంచి ఆలోచనలు అభ్యాసం చేయటంలో అలసిపోవద్దు. ఆ ప్రయత్నంలో నువ్వు విసిగిపోయినప్పుడు నీలోని పరిశుద్ధాత్ముడు నీకు సహాయం చేస్తాడు. నీ జీవితంలో మంచిని చేసేందుకు ఆయనకు అవకాశం ఇవ్వు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.